గారు, జలాల్పూర్ సర్పంచ్ వెంకటరెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మనకు ఈ చెరువు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో అప్లికేషన్లు, దరఖాస్తులు, ఎంతో మంది ఎమ్మెల్యేలు పోయింది కానీ చెరువు చేపియలేరు. ఈ రోజు మన మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఈ చొరవ తీసుకొని ఈ చెరువుకు ఈ రోజు మూడు కోట్ల పైన చీలిక మన చెరువు కోసము ఇప్పించిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈ డ్రైనేజ్ ఏదైతే ఉందో కిందున్న రైతులకు బాగా ఇబ్బంది ఉండే, అది కూడా డ్రైనేజు డ్రైనేజ్ కూడా అరవై ఒక లక్ష సాంక్షన్ చేపించిన దానికి ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కాలూరుకి అక్కడున్న రోడ్లు బీసీ కాలనీలో అన్ని బోధలకి కూడా ఇబ్బంది ఉండే, ఆ రోడ్ మన భూపతి రెడ్డి గారిదే, డాక్టర్ సాబ్ది. మరియు ఇంకా ఇంకా రెండు వందలు మూడు వందలు మీటర్ల ఇంకా రెండు ఏడున్నాడు రెండు వందలు మూడు వందలు మీటర్ల వరకు ఉందన్న, మీరు తలుచుకుంటే అది కూడా అయిపోతుంది. కాలువలు మ్యాక్సిమం రోడ్లు అయిపోతాయి అన్న. మరియు ఈ డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా మీరు కొంచెం చొరవ తీసుకొని చేస్తే కాలూరు మంచిగా ఉంటుందని కోరుకుంటూ ఇప్పుడు మాట్లాడు.
అభివృద్ధి కార్యక్రమాల కొరకై కాలూరు గ్రామానికి వచ్చేసిన మన ప్రియతమ నాయకులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ స్థానికులు మాజీ సర్పంచ్ అయినటువంటి భోజన గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గంగారెడ్డి గారు, రాజేందర్ గారు, వెంకటరెడ్డి గారు, జలాల్పూర్ సర్పంచ్ వెంకటరెడ్డి గారు, సూరజ్ అగర్వాల్ గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ బాగారెడ్డి గారు, డైరెక్టర్ గారు, గడిల రాములు గారు, బాగారెడ్డి గారు, అది వేదిక మీద అందరి పెద్దలకు కూడా మరి గ్రామం నుంచి పాల్గొన్నటువంటి వీడీసీ మెంబర్లకు, గ్రామ ప్రజలకు, సోదరులందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కూడా ఈ గ్రామానికి ఎప్పుడు కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. పక్క గ్రామం కన్నా మీ గ్రామంలో పోటీ పడ్డాడు కానీ అభివృద్ధి ఎక్కువ జరుగుతూ ఉంది. మరి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోవాలా. మరి అభివృద్ధి వెనుకబడడానికి కారణమైనటువంటి మీకు తెలుసు, ఆ రోజు అయితే మనం సమృద్ధిగా డబ్బులు గల ఈ కాలూరు పంచాయతీని మరి మున్సిపాలిటీలో విలీనం చేసినటువంటి వ్యక్తి మీకు ఎవరో తెలుసు. ఆనాటి ఎమ్మెల్యే గారు విలీనం చేస్తే మరి అప్పుడు భూపతి రెడ్డి గారు ఖాళీగా ఉన్నప్పుడు కూడా మరి ఆ గ్రామాల్ని విలీనం చే అదే విలీనం చేయకూడదని అప్పటి మన భూపతి రెడ్డి గారు మరి మీకు తెలుసు ఎంతో కష్టపడి కోర్టుకు వెళ్ళి విలీన కార్యక్రమాన్ని ఆపేద్దామని చాలా ప్రయత్నం చేసిండు. పిల్లలు నిజామాబాద్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నగేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా గ్రామాన్ని వెనుకబడడం జరిగింది. మరి మన గ్రామానికి మరి రెండు సంవత్సరాల్లోనే మీకు రెండు మూడు సార్లు వచ్చినాం. సార్ ఎప్పుడైనా సార్గా ఊరికి పోద్దామంటే ఉత్తరం ఏం చేస్తావు, ఏదైనా తీసుకొని పోదామని ఎప్పుడు మీ ఊరికి వచ్చినా ఏదో ఒక గవర్నమెంట్ ఆర్డర్ తోటి డెవలప్మెంట్ నిధులు తీసుకొని ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇది మూడు సార్లు వస్తే మూడు సార్లు కూడా సొసైటీ కానీ, ఇది యూరియా కానీ, ఈరోజు నిధులు కానీ, మరి టఫాటీసీలో మిగిలిపోయిన వరకు కూడా మళ్ళీ రీశాంక్షన్ చేయించుకొని మీ గ్రామంలో దాదాపు అన్ని అంతర్గత రోడ్లు మరియు డ్రైన్లు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి అభివృద్ధికి ఏం తక్కువ వేయకుండా మీ గ్రామాన్ని నిర్లక్ష్యం చేయకుండా సిటీకి దగ్గర ఉన్న మంచి ఉద్దేశంతో ఈ గ్రామానికి ఎన్నో రకాల అభివృద్ధి వెచ్చించడం జరిగింది. అదేవిధంగా అయితే మరి అయితే చేసుకున్నాం, రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి మున్సిపాలిటీలో మీ గ్రామం, ఖానాపూర్ గ్రామం, పక్కకు రెండు ఆమ్లెట్స్ కలుపుకొని మనకు డివిజన్గా ఏర్పడ్డది. మరి ఈ డివిజన్ కూడా ఈసారి జనరల్ సీట్ రావడం జరిగింది. మరి రాబోయే ఎన్నికల్లో మీ గ్రామంలో కానీ ఎవరు కానీ టికెట్ ఇచ్చినా మరి సార్ సూచించిన వ్యక్తికి పట్టుదలతో మరి మరింత అభివృద్ధి చేసుకోవడానికి మాటి మాటకి మనకు వేరే వాళ్ళు మోడీ గారు అంటుంటారు డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని. అదే డబుల్ ఇంజన్ ఇప్పుడు నేను అంటున్నా. మరి మున్సిపాలిటీని మరి ఎమ్మెల్యే గారిని కలిపి డబుల్ ఇంజన్ లెక్క తీసుకొని మరి మీ అభివృద్ధికి ఊతమిచ్చే విధంగా ఇదే స్ఫూర్తితో మరి గతంలో వేసినట్టు ఓట్ల విధంగా మరి మీరు ఏదైతే రాబోయో సార్ సూచించిన వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మీరు గెలిపించుకొని మరి ఎంతో అభివృద్ధికి ముందుకు తీసుకోవడానికి ఖచ్చితంగా కృషి చేయాలా. మరి గ్రామం చాలా చైతన్యకరమైన గ్రామము, చాలా తెలివైన వారు, మరి చాలా మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. మరి మీరు మీరు పోటాడకుండా కలిసి మరి సార్ సూచించిన వ్యక్తికి మీరు రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మరి అభివృద్ధి విషయంతో పాటు సంక్షేమంలో మరి రైతుల విషయంలో అయినా మరి చాలా మన ప్రభుత్వం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మన నాయకులు భూపతి రెడ్డి గారి సారథ్యంలో మరి మన రైతులకు కానీ మహిళలకు కానీ మరి సార్ వివరంగా చెప్తాడు. సార్ చెప్పినప్పుడు మనం డీటెయిల్గా సార్ చెప్తాడు కాబట్టి ఈ సందర్భంగా నాకు ఈ గ్రామానికి అవకాశం ఇచ్చినందుకు మరి గ్రామ పెద్దలకు మరి కమిటీకి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
ఈరోజు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమంకు భాగంగా రావడం జరిగింది ఇక్కడికి. దాంట్లో భాగంగా ఈ సభకు అధ్యక్షమైన భోజన గారికి, మన ముఖ్య అతిథులు మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే నుండి గౌరవ డాక్టర్ భూపతి రెడ్డి గారికి, నిజామాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రుడు గంగారెడ్డి గారికి, బాగారెడ్డి గారికి, గడ్కోల్ రాములు గారికి, మరి అదేవిధంగా రాజేందర్ గారికి, మరి జావీద్ అక్రమ్ గారికి, గన్రాజు గారికి, మరి వేదిక అందించిన ముఖ్య నాయకులకు, పెద్దలకు, కింద వస్తున్న అమ్మాలకు, అక్కలకు నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మరి కాలూరు గ్రామం అంటే చాలా చైతన్య గ్రామం. ఇక్కడ నిజామాబాద్కు దగ్గర ఉన్న గ్రామం ఇది. మరి ఎప్పుడు చూసినా ఇది కాంగ్రెస్కు పట్టున్న గ్రామం కాలూరు గ్రామం అంటేనే. మరి మేము సుమారు ముప్పై సంవత్సరాలు చూస్తున్నా ఎప్పుడు కూడా మేము ఓటమి చూడలే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయమే చూసినాం ఇక్కడ కాలూరు గ్రామంలో. మరి ఆ రోజు భూమిరెడ్డి గారు ఇక్కడ ఎంపీ ప్రెసిడెంట్ అయినప్పుడు అప్పుడు వెంకరెడ్డి గారు అసలు నేను గెలుస్తున్నా గెలు సమయంలో ఈ కాలూరు గ్రామంలో కాంగ్రెస్ గెలిపించి పంపిన గ్రామం కాలూరు గ్రామం ఇక్కడ. ఆ అప్పటి నుంచి పట్టున్న గ్రామం కాలూరు గ్రామము. మరి గత మొన్న ఎన్నికల్లో కూడా భూపతి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామం కాలూరు గ్రామమే. మరి మేము ఒకటే కోరుతున్నా, మరి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో రేపు రాబోయే జరగబోయే యొక్క కార్పొరేషన్ ఎన్నికల్లో కాలూరు ఖానాపురం ఒక డివిజన్ ఉంది కాబట్టి మొట్టమొదటి డివిజన్ ఈ గ్రామమే. మరి మొట్టమొదటి డివిజన్ని మరి వారి సారథ్యంలో, భూపతి రెడ్డి గారి సారథ్యంలో పెద్ద వారు ఎవరికి టికెట్ ఇస్తారో ఆ టికెట్ ఇచ్చిన అభ్యర్థికి మీరు పెద్ద ఎత్తున మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో గ్రామ స్థాయిలో మీకు అవన్నీ తూచ తప్ప నెరవేరుస్తున్నాము. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా వైట్ రేషన్ వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాము. ఇస్తున్నాము లేదమ్మా మీకు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తారా? వస్తలే విద్యుత్ రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇస్తున్నాము. రేషన్ కార్డు ఇస్తున్నాము. రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇస్తున్నాం. గతంలో దొడ్డు బియ్యం ఉంటుండే, మరి సన్న బియ్యం ఇస్తున్నాం. మరి ఈ విధంగా ప్రతి గ్రామంలో రూరల్ నియోజకవర్గంలో సుమారు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నాము. మరి కాలూరు గ్రామం ఎన్ని ఇచ్చినా ఎమ్మెల్యే గారు తెలుసు, కానీ మరి వారు గుప్తంగా చెప్తారు. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల వాగ్దానం చేసిందో ఎనభై శాతం నెరవేరుస్తున్నాము మరి పూజ తప్పకుండా. మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని చూసుకుంటూ సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క. మరి గతంలో ఉన్న కేసీఆర్ గారు పది ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసిండు. అయినా అప్పులకు వచ్చే ఆదాయానికి మనకు వడ్డీగా సరిపోతుంది. అయినా కానీ రేవంత్ రెడ్డి గారు అభివృద్ధిని చూస్తూ, సంక్షేమాన్ని చూస్తూ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకుండా ప్రతి ఒక్కరు కూడా నెరవేరుస్తూ సుమారు ఎనభై శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరిగింది. ఇంకా ఏదైతే ఇరవై శాతం ఉందో మాకు ఇంకా మూడు రెండు మూడు సంవత్సరాల మనకు టైం ఉంది. మళ్ళీ ఎలక్షన్ లోపల ఈ యొక్క అభివృద్ధి ఏదైతే ఎన్నికల వాగ్దానం చేసి ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చి అప్పుడే మీ ముందుకు ఓట్లు అడుగుతాం. అప్పుడు మేము రేవంత్ రెడ్డి ఉన్నంత కాలము కాంగ్రెస్ పార్టీ డోకా లేదు. ఇక్కడ మన రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. కాబట్టి రేపు జరగబోయే యొక్క నగరపాలక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే బీజేపీ ఓన్లీ మతాన్ని అడ్డుపెట్టుకుని ఓట్లాడతారు తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి ఓట్లు అడిగి ఓటేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఒకటో డివిజన్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున గెలిపించి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒకటో నంబర్ డివిజన్లోని కాలూర్, ఖానాపూర్ రెండు గ్రామాలలో మరి పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా నాతో పాటు మన గ్రామానికి కార్యక్రమానికి వచ్చినటువంటి మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పెద్దలు నాగేష్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా బాగారెడ్డి గారు, మరి గడిల రామన్న గారు, అదేవిధంగా జావేద్ అఖ్తర్ గారు, మరి మీ గ్రామ నివాసి అయినటువంటి భోజన్న గారు, వెంకటరెడ్డి గారు, అదేవిధంగా బాగారెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, మరి మన మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ బాగారెడ్డి గారు, అదేవిధంగా రాజలింగం గారు, గంగారెడ్డి గారు, మరి కొండూరు సర్పంచ్ సంతోష్ గారికి, మరి తన లచరడిలు తిన రమేష్ గారికి ఉన్నందుకే నరేందర్కు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళు కాలూరు అందరికీ, మహిళా సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. నిజంగా ఇలా చాలా శుభదినం. ఒక రకంగా చెప్పాలంటే మీరు గమనించి రెండు సంవత్సరాలు అయింది మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి తర్వాత మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల్లో మీరు చాలా మార్పు చూస్తూ ఉన్నారు. ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి. అభివృద్ధిలో భాగంగా మరి కాలూరులో ఎన్నో రోజుల నుండి పెండింగ్ ఉన్నటువంటి రోడ్లు ఇవాళ కంప్లీట్ అవుతూ ఉన్నాయి, డ్రైన్స్ కంప్లీట్ అవుతూ ఉన్నాయి. మీ గ్రామానికి దగ్గర దగ్గర ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ప్లాంట్తో పాటు మరి ఈ చెరువు ఏదైతే దీన్ని ఈ చెరువును సుందరీకరణ చేయడానికి అక్కడ ఉన్నటువంటి గుర్రపు డెక్క మొత్తం కూడా తీసేసి ఆ చెరువు కబ్జాకు గురి కాకుండా చుట్టూరా కూడా ఫెన్సింగ్ పెట్టేసి మరి మొత్తం దానికి ఇక్కడ చెరువులో మురికి నీళ్లు పడకుండా ఆ నీళ్లు తీసుకొని పోయి కింద చెరువు కింద కాలువలో వేయడానికి కావాల్సిన మూడు కోట్ల రూపాయలతో పాటు మరి మనకి డ్రింకింగ్ వాటర్కి ఒక కోటి రూపాయలు వచ్చినాయి. తర్వాత మన డ్రైన్స్కి ఒక అరవై ఒక వేలు లక్షలు, మొత్తం మీద ఒక కాలూరు గ్రామానికే నేను గెలిచిన తర్వాత ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షలు వచ్చింది.
అది మరి ఖానాపూర్తో కలుపుకుంటే దగ్గర దగ్గర పదకొండు కోట్లు అవుతుంది. మనం ఒకంటే డివిజన్ నెంబర్ వన్కే ఒక పదకొండు కోట్ల రూపాయలు రెండు సంవత్సరాల్లో వచ్చినాయంటే మనం అభివృద్ధి ఏ విధంగా ఈ గ్రామాలు ముందుకు పోతున్నాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కారూరులో ఒక డెబ్బై, ఖానాపూర్లో ఒక డెబ్బై, ఇక్కడ ఒక నలభై ఇండ్లు ఇచ్చినాం. ఇవాళ ఇరవై ఇరవై ఐదు ఇండ్లు నడుస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల చొప్పున అంటే మరి ఇరవై ఇండ్లు అనుకున్నా కానీ మరి అవొక కోటి రూపాయలు. కాబట్టి ఈ విధంగా కాలూరు, ఖానాపూర్ గ్రామాలను ఎన్నికల ముందు ఏదైతే మేము చెప్పినామో మరి మరీ ముఖ్యంగా కాలూరు వాళ్ళు అయితే నన్ను మరి ప్రతిసారి కూడా నన్ను చాలా గౌరవంగా ఆదరించి మరి అభిమానించి నన్ను ఆశీర్వదించినటువంటి గ్రామము. రెండు సార్లు కూడా నాకు పెద్ద ఎత్తున భారీ మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం. కాబట్టి మీ అభిమానాన్ని ఎప్పుడు కూడా నేను చురగొన్నాను. అందుకని కాలూరు మీద కొంచెం ప్రేమ ఎక్కువనే నాకు. ఇక్కడ వస్తే ఎప్పుడైనా కానీ కొంచెం అంటే మనకు అంటే మంచి వాతావరణం మంచిగా అనిపిస్తుంటుంది. సో ఇవాళ మరి ఇంత అభివృద్ధి పథకాలను మనం ముందుకు తీసుకొని పోయి కాలూరు గ్రామానికి వస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ సంక్షేమ పథకాలు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా మహిళా సోదరుమణులు మీరు అందరికీ కూడా తెలుసు. ఇవాళ జీరో వడ్డీ రుణాలు అనేవి గతంలో చాలా ప్రభుత్వాలు చెప్పినాయి, కానీ ఎవరు ఇవ్వలే. ఇవాళ జీరో వడ్డీ రుణాలు మీరు కట్టిన వడ్డీ కట్టాల్సిన వడ్డీ మొత్తం కూడా ఇవాళ మినహాయింపై జీరో వడ్డీ రుణాలు ఇస్తా ఉన్నాం. అది కూడా ఇందిరా క్రాంతి మహిళా శక్తి పేరు మీద లక్ష కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి రుణాలు తీసుకొని మరి మీ అందరు కూడా మహిళలు కూడా బ్యాంక్ లోన్స్ రుణాలు ఇచ్చి జీరో వడ్డీతోని ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తుంది. మీకు అందరికీ ఇప్పుడు వ్యాపారాలు కూడా మీరు ఇంతకుముందు కోళ్ళ వ్యాపారమో చిన్న పాల వ్యాపారమో కాకుండా ఇవాళ ఏదైనా మీకు స్కై is the limit అన్నట్టు, అంటే ఆకాశమే హద్దుగా మరి ఏదైనా మీరు సోలార్ ప్లాంట్లు పెట్టుకోవచ్చు, పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, గిడ్డంగులు పెట్టుకోవచ్చు, లేకుంటే మీరు ఏదైనా వస్తువులు తయారు చేస్తే అది హైదరాబాద్లో అమ్ముకోవడానికి కూడా ఆడ కూడా ఒక నాలుగు ఎకరాలు భూమి మనకు హైటెక్ సిటీ దగ్గర శిల్పారామం దగ్గర పెట్టడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు. అంటే వాళ్ళ ఒక మహిళ అంటే స్వయం స్వలంబన, సెల్ఫ్గా డబ్బులు ఎవరి మీద ఆధారపడకుండా సొంత ఆదాయంతో తెల్లారి భార్య దగ్గర భర్త దగ్గరనో లేకుంటే తల్లిదండ్రుల దగ్గరనో పిల్లల దగ్గరనో చేతి చాపకుండా మీకు ఆర్థిక స్వలంబన ఉండాలి, సెల్ఫ్ రిలయన్స్ ఉండాలి. మళ్ళీ మీరే ఉల్టా ఇంకా కుటుంబాన్ని నడపడానికి కావాల్సిన డబ్బులు ఇంకా కుటుంబం అవసరం ఉంటే భర్త ఎప్పుడు నడితే ఇంకా పదివేలు ఇచ్చే పరిస్థితులు ఉండాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రతి మహిళను కోటీశ్వరు చేయాలన్నదే, కోటి మంది మహిళలను కోటీశ్వరు చేయాలన్న ప్రభుత్వ లక్ష్యంలో మనం ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరు మీద ఇస్తున్నాం. రేషన్ కార్డులు మీరు గతంలో గతంలో మీరు చూసిన రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉంటుండే? భర్త పేరు మీద ఉంటే. ఇంటి యజమాని ఎవరు ఉంటుండే? భర్త పేరు ఉంటే. ఇలా రేషన్ కార్డు ఎవరి పేరు మీద వస్తుంది? భార్య పేరు మీద వస్తుంది. అంటే ఎవరు యజమాని అన్నట్టు? భార్యనే కదా. అంటే ఇప్పుడు మనం ఇలా చూస్తున్నారు, మరి మనం ఏదో రెచ్చగొడుతున్నాయి.
అంటే ఇట్లా మహిళలకు పెద్దపీట వేస్తూ ఉన్నాం ఇలా ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలలో. మరి ఇక కాలూరు గ్రామం అంటే మరి వ్యవసాయానికి పెట్టింది పేరు. ఇక్కడ అందరూ పెద్ద రైతులు ఉన్నారు. మరి రైతులకు కూడా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం. ఆ రోజు ఇలా రైతులకే కాకుండా పేదవారికి ఇండ్లకు కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. పేదవాళ్ళు తినడానికి సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇవాళ పేదోళ్ళందరూ కూడా మూడు పూటలు సన్న బియ్యం తింటా ఉన్నారు. గతంలో ఇచ్చిన బియ్యం మీరు తిన్నారా? గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి ముందట ఉంటుండే ఎవరు వచ్చి కొనుక్కొని పోతున్నారు, మీకు తెలుసు అదంతా. కానీ ఇవాళ మరి అట్లా కావద్దని చెప్పి మరి ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం మనం మనం తెచ్చుకున్నాం, మరి ఇలా మనం వండుకొని తింటున్నాం. కాబట్టి పేదోడు కూడా కడుపు నిండా మూడు పూటలు తినాలని చెప్పి యాభై రెండు రూపాయల కిలో ప్రభుత్వం కొని ఒక మనిషికి ఆరు కిలోల చొప్పున మనం బియ్యం ఇస్తాము. రైతులకు రుణమాఫీ చేసినాం, రైతులకు బోనస్ ఇచ్చినాం మన సన్నవడ్లకు. ఇలా రైతును రాజును చేయడం అంటే మాటలు కాదు. మరి ఏగానే రైతుల దగ్గర ఇలా అంత ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయంటే రైతుల దగ్గరనే ఉన్నాయి. ఇలా ఇక్కడ మహిళా సాధికారికత ఒకవైపు, మా రైతులు మళ్ళీ విద్య చదువుకోవడానికి విద్యార్థులకు కావాల్సిన వసతులన్నీ ఇవాళ నేను వచ్చిన తర్వాతనే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే తెలంగాణ యూనివర్సిటీ అప్పుడు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు స్థాపించారు. అప్పటి నుండి పదేళ్ళు చిన్న గడ్డి ముక్క కూడా తీయాలి. ఇవాళ మనము వచ్చిన తర్వాత ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఒక అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది. ఇవాళ మనకు ఇండోర్ స్టేడియం దగ్గర ఒక వంద కోట్ల రూపాయలు తెలంగాణ యూనివర్సిటీకి వచ్చింది. మన ప్రాంతంలోనే ఇక్కడ ఇప్పుడు గుండారం ఏరియాలో ఒక రెండు వందల కోట్లతోనే ఇంటర్గ్రేటెడ్ స్కూల్ వస్తూ ఉంది పిల్లలు, పేద పిల్లలు చదువుకోవడానికి. ఇవాళ ప్రతి స్కూళ్ళలో టీచర్లు ఉన్నారు, పీఈటీ టీచర్లు ఉన్నారు, అన్నీ కూడా మొత్తం అంటే ఒక రీవాంప్, ఒక మార్పు జరిగింది. అందుకని మీరు ఇలా మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, మీరు ఏం చేయాలా? ఇవాళ అధికార పార్టీ ఏది ఉందో దానికి ఓటేస్తేనే మరి ఇంకెక్కువ అభివృద్ధి చెందుతుంది. మీరు వేస్తారు కూడా. ఇవాళ నిజంగానే నంబర్ వన్ కా డివిజన్ ఇది, కానీ మనకు అంటే కాలూరు కొంచెం బెటర్, కానీ కాలూరు ఇంకా ఖానాపూర్ అయితే చాలా వెనుకబడిన ప్రాంతంగా ఉండే. ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. మనం ఇవాళ మరి మీరు మున్సిపల్ ఎన్నికల్లో పది పదిహేను రోజుల్లోనే ఎన్నికలు వస్తున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ నుండి నిలబెట్టినటువంటి అభ్యర్థిని మీరు గెలిపించాలా? గెలిపించి మరి మనం మేయర్ కూడా కైవసం చేసుకుంటే ప్రభుత్వం మనం ఉన్నందుకు ఇంకా నిజామాబాద్ అభివృద్ధి చెందుతుంది. నిజం కూడా ఈ ప్రాంతం ఏమైనా అభివృద్ధి చెందిందంటే పెద్దలు డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు అభివృద్ధి చెందింది. మళ్ళీ ఇప్పుడు దగ్గర దగ్గర పదేళ్ళు అయింది, మొత్తం కుంటుపడిపోయింది. అందుకని ఇలా మళ్ళీ మనము మనకు కాంగ్రెస్ కోటేసి నిజామాబాద్ మేయర్ పదవిని మన కాంగ్రెస్కి అప్పచెప్తేనే మళ్ళీ, ఎందుకంటే ఎమ్మెల్యే అక్కడ వేరే ఆయన ఉన్నాడు, ఆయనకు అంటే ఇక ఏముండదు ఇప్పుడు నిజామాబాద్లో ఏం డెవలప్ అయితే లేదు మనలాగా. మీరు పోయి చూడండి, ఎందుకంటే ఒక అధికారం ఒక్కలో ఉండి ఇంకో ఎమ్మెల్యే ఉంటే ఇదే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఇవాళ మస్తు వస్తారు, ఇలా టీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, ఇక వచ్చి మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తారు. ఇలా టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి ఎట్లుందో చెప్పాలన్నా, టీఆర్ఎస్ వాళ్ళు ఒక పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ మారిందని చెప్పి వాళ్ళు అంటున్నారు. వీళ్ళేమో లేదా మారలేదు మేము టీఆర్ఎస్లో ఉన్నామని వీళ్ళు అంటున్నారు. మనం కూడా అంటున్నాం మీ వాళ్ళు ఇరవై మా వాళ్ళు కారు అని మనం అంటున్నాం. మరి వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళే మా వాళ్ళు కారు అనుకునే పరిస్థితుల్లో దుస్థితిలో ఉన్నారు వాళ్ళు. మీ పార్టీ ద్వారా గెలిచిర్రు, మీ పార్టీలో ఉన్నామని చెప్తున్నారు వాళ్ళు.
మరి అయినా కానీ మరి మళ్ళీ మా వాళ్ళు గారు ఇలా సస్పెండ్ చేయమంటారు, డిస్క్వాలిఫై చేయాలంట. అరే మీ వాళ్ళు ఎవరో భయ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, స్పీకర్ చెప్తున్నాడు, లేకుంటే మేము కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నాం. అంటే అట్లా అలాంటి దుస్థితి అయిపోయింది. ఇలా కవిత ఏ విధంగా మాట్లాడుతున్నది. మరి కవిత అంటే ఇంటి మనిషే కదా, అలా బిడ్డనే కదా. మరి బిడ్డ అయిపోయింది ఇందా నమ్ముతారా లేదా మీరు? ఇప్పుడు నాలాంటి మాట్లాడితేనేమో కాంగ్రెస్ ఎమ్మెల్యే కాబట్టి మాట్లాడుతున్నాడు, ఇప్పుడు బిడ్డ మాట్లాడితే నమ్మాలి కదా. మరి ఆమె బిడ్డనే చెప్తుంది హరీష్ రావు దోసుకున్నాడు, మా కేసీఆర్ను ఇది చేసిర్రు అది చేసిర్రు అని మొత్తం చెప్తున్నారు. అది వాళ్ళ మినిస్టర్ల మీద, మాజీ మినిస్టర్ మీద, ఎమ్మెల్యేల మీద. అంటే అట్లా తయారైంది ఏంటంటే మొత్తం మీద కార్ అన్నది రిపేర్కి వచ్చింది. ఇప్పుడు తెల్లారి ఏమైనా బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు ఒకటవుతారు, అది జాగ్రత్తగా ఉండాలి. ఇక బీజేపీ వాళ్ళు ఇక కొత్తగా మనకి హిందూ మతం గురించి మనకు చెప్పాలంటే రాముడి గురించి వాళ్ళు చెప్తున్నారు, మనకు తెలియదు. మనకు పుట్టినప్పుడే మన అమ్మ చెప్పింది, భారతం పుస్తకాలు చదివినాం, రామాయణ పుస్తకాలు చదివినాం, మనకు రాముడి గురించి తెలియదు, దేవుని గురించి తెలియదా? వాళ్ళు చెప్పాలి, గుజరాత్ వాడు మోడీ వచ్చి చెప్పాలా మనకు రాముడి గురించి కృష్ణుడి గురించి మనకు చెప్పాలి. చిన్న పిల్లలు కూడా తెలుసు, పుట్టుకతోనే మనం హిందువులం. ఇంకా కొత్తగా హిందూయిజం గురించి వాళ్ళు చెప్పేది ఏముంటుంది? ఇలా దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు. బీజేపీ వాడు ఎవడన్నా జైలుకు పోయిండా? ఎవడన్నా దేశానికి ప్రాణం ఇచ్చిండా? ఇలా ఇందిరాగాంధీ ఎట్లా చనిపోయింది? దేశం కొరకు చనిపోయింది. రాహుల్ రాజీవ్ గాంధీ ఎవరు ఎట్లా చనిపోయిండు? దేశం కొరకు చనిపోయింది. మహాత్మా గాంధీ ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదు. జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ పార్టీ కాదు. వాళ్ళంతా జైలు కోలే స్వతంత్రం కొరకు. కాబట్టి త్యాగాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా మన తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, మనకు స్వాతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాని గురించి ఇలా గాంధీజీది కూడా లాస్ట్లో ఉపాధి హామీల గాంధీజీ మహాత్మా గాంధీ పేరు కూడా తీసేసే దుస్థితికి తయారైంది బీజేపీ. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మద్దు. ఇలా మీరు నమ్మండి, పన్నెండేళ్ళు అయింది బీజేపీ అధికారంలోకి వచ్చి కేంద్రంలో పన్నెండేళ్ళు అయింది. ఏమొచ్చిందో అడగండి, మన కాలూరుకి ఏమొచ్చింది? నేను చెప్తే ఇలా రెండు సంవత్సరాలు నేను ఆరు కోట్ల పని చేసిన అని చెప్తాను నేను. అలా అడగండి. ఇవాళ బీజేపీ ఎమ్మెల్యే ఎంపీ గెలిచి మనకు ఆరేళ్ళు అయింది, ఆరు ఏడేళ్ళు అవుతుంది ఎంపీ గెలిచి. మరి మీ కాలూరుకి ఎన్నిసార్లు వచ్చింది, ఏం పనులు తెచ్చిండు, ఏదైనా మంచికి వచ్చిందా చెడుకి వచ్చిందా అడగండి మీరు. మరి మనకు మనతో అంటే మంచి చెడులో లేనప్పుడు, మన ఊరితో సంబంధం లేనప్పుడు వాళ్ళకి ఎందుకు మనకు ఓటేసాడు? అంటే ఈ విధంగా ఏదో ఒకటి ఒక రామాయణం పట్టుకొని వస్తారు కొత్తగా కథ చెప్పడానికి. కాబట్టి ఆ కథలను వినకండి మీరు. ఇవాళ ఎవరైతే నికాస్గా మీతో పాటు కలిసి ఉండి కష్ట సుఖాలలో ఉన్నవాళ్ళు, మీ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, మన గ్రామ అభివృద్ధిని చేసేవాళ్ళు, మీరు గమనించుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఇంకా ఇప్పుడు భోజన గారు చెప్పారు చాలా మటుకు పనులు అయినాయి, ఇంకా కొన్ని కాలేదని అంటున్నారు. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా అవన్నీ కూడా ఎక్కడెక్కడైతే డ్రైన్స్ లేవో, ఎక్కడెక్కడైతే సీసీ రోడ్స్ కావాలో అన్నీ కూడా మేము వచ్చి రెండే సంవత్సరాలు అయింది. మీరు రోడ్లు వేసింది మాకు ఐదేళ్ళకు.
ఇంకా మూడే ఇంకా మూడేళ్ళు ఉంది. ఇంకా మూడేళ్లలో మొత్తం ఖచ్చితంగా కాలూరులో ఒక్క గల్లి కూడా రోడ్డు కాకుండా డ్రైన్ కాకుండా ఉండదు, అది పక్కా అది. అదేవిధంగా కాలూరులో ఏ పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండదు, అందరికి నూటికి నూరు శాతం అందరికి ఇల్లు కట్టిస్తాం. లేని వాళ్ళకు కూడా జాగా లేని వాళ్ళు కూడా జాగా డెబ్బై ఐదు గజాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత మాది. ఇవాళ చెప్పడమే కాదు, మాట మీద ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా చెప్పి చూపిస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇలా ఆ రోజు చెప్పిన వాగ్దానాలన్నీ ఆరు గ్యారంటీలు అన్నీ అమలు చేస్తున్నాం. ఒక పెన్షన్ తప్పితే అది కూడా త్వరలోనే అమలు చేస్తాం. అది కూడా ఎందుకంటే కేసీఆర్ చేసిన అప్పుల వల్లనే. ఇలా అయ్యా చచ్చిపోయి అప్పులు చేసి చచ్చిపోతే కొడుకు పరిస్థితి ఎట్లుందో ఇప్పుడు మన పరిస్థితి అట్లుంది. మొత్తం అప్పులు చేసి బయట తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసి, ఒకటి కాదు. ఇవన్నీ ఇప్పుడు వాడు కట్టిన చేసిన అప్పు అంతా మనం కడుతున్నాం. కాబట్టి కొన్ని కొన్ని అయితే కొన్ని ప్రభుత్వం అన్నప్పుడు ఇక అంటే కొన్ని వెనక ముందు అవుతాయి, కానీ మాట తప్పేది లేదు. కాబట్టి మీరు గమనించుకోండి, ముఖ్యంగా మహిళా సోదరులు మీరు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా జీరో వడ్డీ రుణాలు ఎక్కడ ఇవ్వలేదు. ఇవాళ నేను ఇప్పుడు చెప్పిన స్కీములు ఎక్కడ కూడా మన భారతదేశంలో పదిహేను రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉన్నది. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఈ స్కీములు అమలు అవుతలేదు. ఎక్కడైనా జీరో వడ్డీ ఇస్తున్నారో మీరు అడగండి, పక్కన మహారాష్ట్రలో ఉంది బీజేపీ. ఎక్కడైనా సన్న బియ్యం ఇస్తున్నారో అడగండి, ఎక్కడైనా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారో అడగండి, ఎక్కడైనా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నారో మీరు అడగండి. ఇయ్యారు వాళ్ళు. కాకపోతే ఇంకా దేశాన్ని అమ్ముకుంటారు. ఇవాళ దేశం పేరు మీద, ధర్మం పేరు మీద బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారా అంటే దేశాన్ని అమ్ముకుంటున్నారు. ఇలా రైల్వేస్ అమ్ముడు అయినాయి, ఎయిర్పోర్ట్లు అమ్ముడు అయినాయి, రోడ్లు అమ్ముడు అయినాయి, షిప్ యార్డ్లు అమ్ముడు అయినాయి. ఇలా మొత్తం మన బిహెచ్ఎల్ కానివ్వండి, విశాఖ ఉక్కు కానివ్వండి అమ్ముకుంటున్నారు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలన్నీ ఎవరికి అమ్ముకుంటారు? అదాని అంబానీకి అమ్ముకుంటారు, గుజరాత్ వాళ్ళకు. ఒక గుజరాత్ వాడు అమ్ముతుండు, ఇంకో గుజరాత్ వాడు కొంటుండు. అయ్యసొమ్ము అత అతసొమ్ము అయ్య అంటారు దానం చేసినట్టు. అంటే ఇవాళ భారతదేశం ఫర్ సేల్ ఉంది. మరి వీళ్ళు దేశం గురించి దేశం గురించి భక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా విఘ్నులు, రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం ఇది. తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో మేము కట్టుబడి ఉన్నాం. కానీ మీరు మరి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీకి నాకు సపోర్ట్ చేసినట్టు ఇలా రాబోయే కార్పొరేటర్ కూడా సపోర్ట్ చేసి గెలిపించుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే ఏమైతే అంటే కొంచెం అన్యాయం అయితే అంటే ఒక ఒక ఆవుకు గడ్డేసి ఇంకో ఆవుకు పాలు పిండినట్టు అవుతుంది. పని ఏమో కాంగ్రెస్ వాళ్ళు ఏమడుతుంది, ఓటేమో అటు ఇటు పడుతుంది. మరి కాబట్టి అది న్యాయంగా అనిపించదు అది. కాబట్టి మీరు గమనించండి దయచేసి. మరి కొంచెం ఆలస్యమైంది నేను రావడం కూడా. మరి ఇలా కాలువ గ్రామానికి ఆరు కోట్లు వచ్చినాయి. మన చెరువు కూడా మంచిగా గుర్రపు డెక్క మొత్తం తీసేయమని చెప్పినాం. పైసలు మిగిలకుండా ఇంకా ఇద్దాం, కానీ మొత్తం ఆ గుర్రపు డెక్క ఫస్ట్ తీసేసి ఫస్ట్ చెరువు ఆకుపై కాకుండా మిగతాదంతా కూడా ఫెన్సింగ్ చేసినాక మురికి నీళ్ళన్నీ బయట పోయిన తర్వాతనే చెరువు కట్ట ఇంకా బలం కాకుండా ఇంకా మళ్ళీ అవసరం ఉంటే ఇంకో యాభై లక్షలు మనం తెచ్చుకుందాం. కానీ ఇదంతా మొత్తం సాఫ్ చేయండి అని చెప్పినాం. ఇక్కడ ఏం పక్షులు లేవు, చేపలు లేవు, చెరువు ఎట్లుంది మొత్తం. సో దాన్ని మంచిగా వేసుకుందాం. ఇలా డ్రైనేజ్ కూడా అరవై లక్షల రూపాయలు డ్రైనేజ్ వచ్చింది. ఇంకా ఏదైనా చేసి పెడతాం. నేను ఇక్కడనే ఉంటా, పక్కకి నాలుగు కిలోమీటర్లు నేను గూపన్పల్లిలో ఉంటున్నాం.
హైదరాబాద్ ఉన్నా నేను ఇక్కడనే ఉంటా, మీరు ఏ టైం అయినా రావచ్చు. నా ఆఫీస్లో కూడా మంచిగా పెద్దగానే ఉంది, అది ఆడ ఫ్యాన్లు ఉంటాయి, మంచినీళ్ళు ఉంటాయి, కుర్చీలు ఉంటాయి. నేను ఉన్నా లేకున్నా మీరు మీ ఆఫీస్ అనుకుని ఎప్పుడైనా ఏ పని పడ్డా రండి, నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. దయచేసి మీకు అందరు కూడా, ఎందుకంటే కాలూరు వాళ్ళు చాలా ప్రేమ గుణం ఉన్నోళ్ళు, దయాగుణం ఉన్నోళ్ళు కాబట్టి మీకు ఒక సతత్వం చెప్తా ఉన్నా, మీ ఒక తమ్ముళ్ళలాగా, మీ ఒక బిడ్డలాగా మరి మీరు తప్పకుండా మమ్మల్ని గౌరవిస్తారు, ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.